హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం తమిళనాడులోని ఒక పవిత్రమైన చారిత్రాత్మకంగా ప్రాముఖ్యమున్న దేవస్థానాన్ని సందర్శించబోతున్నాం. అదే మధురై పండు మునీశ్వర స్వామి దేవాలయం. ఈ ఆలయం భక్తుల విశ్వాసానికి ప్రతీకగా నిలుస్తోంది. ప్రత్యేకించి తమిళనాడు మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల నుంచి లక్షలాది మంది భక్తులు ఇక్కడికి తరలి వస్తూ ఉంటారు. మధురై నగరానికి సమీపంలో ఉన్న ఈ దేవాలయం శివతత్వానికి సంబంధించిన అనేక మిస్ట్రిక్ విశేషాలతో కూడుకున్నది. పండు మునీశ్వరుడు అనేది శివుని రూపమై ప్రజల రక్షణ కోసం అవతరించిన ఒక ముని రూపంలో పూజలు అందుకుంటున్న ఈ స్వామి భక్తుల కష్టాలను తీర్చే దయామయుడిగా ప్రసిద్ధి పొందారు. ఇక్కడ విశేషం ఏంటంటే ఈ ఆలయంలోని శివుని శాంత స్వరూపమే కాదు, ఉగ్ర రూపం కూడా దర్శించవచ్చు. పండు మునీశ్వరుని దర్శనానికి వచ్చే భక్తులు తమ సమస్యలకు పరిష్కారం కోరుతూ నెయ్యి దీపాలు వెలిగిస్తారు, కొబ్బరికాయలు కొడతారు మరియు కొన్ని ప్రత్యేక పూజలు చేస్తారు. ఆలయంలో ప్రతిరోజు ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించబడతాయి. ముఖ్యంగా మంగళవారం, శనివారం రోజులు ఇక్కడ ఎక్కువ మంది భక్తులు వస్తూ ఉంటారు. నమ్మకంగా చెప్పాలి అంటే శత్రువుల సమస్యలు, బదనాములు, న్యాయవాదాలు, బ్లాక్ మ్యాజిక్ ప్రభావాల నుంచి విముక్తి పొందాలనుకునేవారు ఈ స్వామి శరణు పొందుతారు. ఇక్కడ మహత్యం ఏంటంటే చాలామంది భక్తులు తమ కోరికలు నెరవేరిన తర్వాత మళ్ళీ వచ్చి స్వామికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. కొంతమంది తమ సమస్యలకు పరిష్కారం వచ్చిందని చెబుతూ తలనీలాలు సమర్పిస్తారు, దండాలు సమర్పిస్తారు. శాంతియుతంగా ఉంటాయి. పవిత్రమైన వాతావరణంలో కొద్దిసేపు కూర్చుంటే మనసుకు ప్రశాంతత కలుగుతుంది. సింపుల్గా చెప్పాలంటే ఇది ఒక ఆధ్యాత్మిక శక్తి కేంద్రమనే చెప్పాలి. మొత్తానికి మధురై పండు మునీశ్వర ఆలయం అనేది శక్తితో నిండి ఉన్న ప్రదేశం. మీరు మధురైకి వస్తే తప్పకుండా ఈ ఆలయాన్ని సందర్శించండి. ఒకసారి వెళ్ళిన వారికి ఆ శాంతి, ఆ విశ్వాసం మళ్ళీ మళ్ళీ తీసుకురావడానికి ఇన్స్పిరేషన్ ఇస్తుంది. ఇలాంటివి మరిన్ని ఆధ్యాత్మిక విశేషాలు తెలుసుకోవాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.